హ్మ్.
కొన్నిసార్లు అది భాగస్వామి అయింది. కాబట్టి ఈ ఇంత అంటే మధ్యలో ఎన్నోసార్లు దారుణ దోషణలు ఎదుర్కొంది. ఒక రకంగా భారతీయ జనతా పార్టీ అస్తిత్వాన్నే భంగపరిచే ప్రయత్నం జరిగింది తెలుగుదేశం నుంచి.
హ్మ్.
నరేంద్ర మోడీ జీవితాన్నే చెడగొట్టే ప్రయత్నం జరిగింది తెలుగుదేశం నుంచి.
హ్మ్. హ్మ్.
నరేంద్ర మోడీ రాజకీయ జీవితాన్ని సమాధి చేసే ప్రయత్నం జరిగింది తెలుగుదేశం నుంచి. అయినా కూడా
హ్మ్.
వాళ్ళు నమ్ముతున్నారు బాబు గారిని, వాళ్ళు నమ్ముతున్నారు తెలుగుదేశాన్ని.
హ్మ్.
అవకాశం లభించడం అనేటటువంటి చాలా అరుదైన అదృష్టం.
హ్మ్.
నేషనల్ ఫ్రంట్లో ఇవ్వలేదు, యునైటెడ్ ఫ్రంట్లో ఇవ్వలేదు, ఫస్ట్ టైం వచ్చింది ఇక్కడ ఎన్డీఏ.
హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి ఓ పెద్ద గౌరవం లభించినట్టు అనుకోవాలి.
హ్మ్. సార్ ఒకటి ఆహ్, చంద్రబాబు నాయుడు గారు ఉన్నారనో, లేదంటే ఎన్‌డీఏలో భాగస్వామిగా టీడీపీ ఉందనో ఆహ్, ఇలాగ అవకాశాలు ఇస్తున్నారు. ఎందుకంటే రెండు ఆహ్, కేంద్ర మంత్రి పదవులు ఇచ్చారు. ఇప్పుడు ప్రచారం అయితే జరుగుతుంది. ఇంకొక మన్ కేంద్ర మంత్రి పదవి కూడా ఇవ్వబోతున్నారు త్వరలో అనేది ఎంతవరకు వాస్తవమో తెలియదు. దానికి తోడు ఇప్పుడు ఈ గవర్నర్ పదవి ఇవ్వడం. అంటే ఆహ్, రాష్ట్రం మీద ఏమన్నా స్పెషల్ ఇంట్రెస్ట్ చూపిస్తోందా? భవిష్యత్ ఆహ్, అవసరాల దృష్ట్యా లేదంటే భవిష్యత్ రాజకీయాల దృష్ట్యా బీజేపీ ప్రత్యేక వ్యూహం ఏమన్నా ఉందా దీని వెనక?
ఇప్పటిదాకైతే ఏం లేదండి, ఎవరికాళ్ళు ఊహాజనితం తప్పించి. ఎందుకంటే స్పెషల్ ఇంట్రెస్ట్ ఉంటే తెలుగుదేశాన్ని ఎందుకు ఎంకరేజ్ చేస్తే, తను ఎదగాలనుకుంటుంది.
హ్మ్. హ్మ్.
కానీ ఇక్కడ భారతీయ జనతా పార్టీ తను ఎదగాలి అనుకుంటుంది, అడ్డము పడుతుంది పవన్ కళ్యాణ్.
హ్మ్. హ్మ్.
ఎందుకు?
హ్మ్.
ఆయన కూటమిగానే ఉండాలి, మనం ఇండివిజువల్గా ఎదగద్దని కోరుకుంటున్నాడు ఆయన.
హ్మ్.
ఇండివిజువల్గా ఎదిగితే కూటమిగా సక్సెస్ అయితే అదే ఇండివిజువల్ ఎదుగుదలని ఆయన అనుకుంటున్నాడు.
హ్మ్.
ఎప్పుడు కూడా కూటమిలో ఒక బలమైన పక్షం ఉన్నప్పుడు మిగతా పక్షాలు ఎదగలేవు.